విజయనగరం జిల్లా మెంటాడ మండలం చల్లపేట పిహెచ్సి పరిధిలో కైలాం గ్రామంలో లెప్రసీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్పర్శలేని మచ్చలు, దద్దుర్లు లెప్రసీ కావచ్చన్నారు. ఈ కార్యక్రమంలో MPHIO Srinivasarao, health supervisor Uday Kumar, HV Ravanamma, ANM Ramadevi, MLHP Venkatalakshmi, ASHA కార్యకర్త రవణమ్మ, టీడీపీ నాయకులు కొరపల్లి చిన్నంనాయుడు, లోక తిరుపతి గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది అంటువ్యాధి కాదు. ఈ వ్యాధికి అవసరమైన ఎండిటి మందులు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ మరియు ఆరోగ్య కేంద్రాల్లో ఉచితంగా లభిస్తాయి. కుష్టి వ్యాధిని మనం ముందుగా గుర్తించి తగిన చికిత్స పొందితే అంగవైకల్యం నుంచి నివారణ పొందవచ్చు. ఈ చికిత్స సమయం 6 నెలల నుండి 12 నెలల వరకు ఉంటుంది. ఈ కుష్టి వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయనేది ఒకసారి మీ అందరికీ చెప్తాను వినండి. ఆయన చెప్తున్నట్టు, ఒకటి, చర్మంపై స్పర్శ లేని మచ్చలు వస్తాయి. తర్వాత మందమైన మెరిసే జిడ్డుగల చర్మం ఉంటుంది, రాగి రంగులో ఉంటుంది అనమాట మీద చర్మం ఉంటుంది. అలాగే చెవుల మీద, వీపు మీద, మనకి ఎద మీద మనకి బొడుపులు బొడుపులు ఏర్పడుతుంటాయి. తర్వాత కనుబొమ్మలు ఉన్నాయి కదా, కనుబొమ్మలు, కనురెప్పలు, ఈ వెంట్రుకలు రాలిపోతుంటాయి. ఇవన్నీ లెప్రసీకి లక్షణాలు అన్నమాట. తర్వాత కనురెప్పలు మూతపడకూడదు. ఇలా కళ్ళు ఇలా మూస్తే మనకు అందరికీ మూతపడాలి. అంతేకాని ఒక కన్ను ఇలాగా మూసి ఒక కన్ను తెరిచి ఉంటుందంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉంది, లెప్రసీ ప్రాబ్లం ఉన్నట్టు. తర్వాత ముక్కు దిబ్బడ, ముక్కులోని రక్తం కారడం, ఇది కూడా ఒక లక్షణమే. అలాగే కాళ్ళు చేతులు తిమ్మిర్లు తిమ్మిర్లు వస్తాయి. తిమ్మిర్లుండి పాదాలు వాపు వస్తాయి. అలాగే అరచేతులు అరికాల్లో కూడా స్పర్శ ఉండదు. తర్వాత చల్లనివి వేడి వస్తువులు ముట్టుకోలేదు. చల్లని వస్తువులు ఈజీ పట్టించుకుంటాడు, ఎందుకంటే స్పర్శ ఉండదు కాబట్టి. అలాగే వేడి వస్తువులు ఈజీగా ముట్టించుకుంటారు వాళ్ళు, ఎందుకంటే స్పర్శ ఉండదు కాబట్టి. తర్వాత చేతుల నుండి వస్తువులు జారిపోతుంటాయి అనుకోకుండా. అలాగే కాళ్ళకు చెప్పులు నడుస్తున్న చెప్పులు జారిపోతుంటాయి తెలియకుండానే. చేతులు కాళ్ళ బొబ్బలు వచ్చేస్తుంటాయి కాలిపోయి. ఈ చేతి వేలు కాలి మనకి మహాత్మా గాంధీ.